సో ఇది చూడండి, ఇలా ఈ ప్యాటర్న్ లా కొంచెం బ్యూటిఫుల్ మైనది దుల్హన్ దుల్హా ప్యాటర్న్ చూస్తున్నారా? దుల్హనే వేర్ చేసుకుంటది కదా, మళ్ళీ దుల్హన్ ఎందుకు దీంట్లో చూడండి దుల్హా ప్యాటర్న్ ఆల్రెడీ ఇచ్చేసారు. దీంట్లో కూడా కాటన్ లో కూడా ఎంత అంటే ఎంత సాఫ్ట్ మటీరియల్ ఉందన్నమాట. దీంట్లో బటన్ ప్యాటర్న్ ఇయ్యలేదు, హుక్ ప్యాటర్న్ ఇచ్చేసారు చూడండి. దీంట్లో షైనింగ్ లా ఉండాలని కొంచెం ఆ డిజైనర్ ఉండాలని దీంట్లో బటన్స్ అనేది ఇక్కడ పెట్టారనమాట. సిల్క్ సారీ పైన వేర్ చేయడానికి ట్రెడిషనల్ లుక్ కావాలంటే ఇలాంటిది blouse తీసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇది స్లీవ్లెస్ ఉందండి, మేము స్లీవ్లెస్ వేసుకోము, దీంట్లో స్లీవ్ లేదా అని అడుగుతున్నారు ఏమో. ఎస్ అఫ్ కోర్స్ స్లీవ్స్ కూడా కంపల్సరీ అవైలబుల్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలా, ఈ విధంగా చూడండి. పార్టీ వేర్ లో కూడా ఈ సంబంధించిన ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చానండి. దీంట్లో కూడా కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఓకే,
मैम वीडियो चालू हो गया है, क्या स्पेशल है आज?
ఆ స్పెషల్, ఓకే ఇవాళ స్పెషల్ ఏంటిది అని అడుగుతున్నారు మా కెమెరామ్యాన్ అబ్బాయి. సో స్పెషల్ చెప్తాను ఏంటని అంటున్నారా? నా ఫోకస్ మొత్తం ఇక్కడికే ఉంది చూడండి. రెడీమేడ్ blouse కలెక్షన్ తీసుకొని వచ్చాను. స్టార్టింగ్ రేట్ ఎంత తెలుసా? సెవెంటీ ఫోర్ రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉందన్నమాట. స్టాక్ చూడండి ఈ విధంగా ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ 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 అస్తర్ blouse పీసెస్, పేటీకోట్స్, ఇవన్నీ పేటీకోట్స్ ఉన్నాయి. అండ్ దాని తర్వాత ఇంకొకటి ఏంటి మీకు తెలుసా? షేప్ వేర్ పేటీకోట్, అలాంటిది కూడా కలెక్షన్స్ ఉన్నాయి. వన్ సెకండ్ నేను చూపానా షేప్ వేర్? మంగల్ वो वाला पेटीकोट देना मुझे. हाँ ये वाला shaper, okay shape wear petticoat చూడండి, అలాంటిది కూడా కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సో దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ స్పెషల్ వీడియో యాక్చువల్లీ నేను మీకోసం తీసుకొని వచ్చాను. Oh this is not shape wear, आपने मुझे शेप वेयर बोल के दूसरा दिला दिखाया. ఓకే ఓకే ఇది పార్టీ వేర్ కి వేర్ చేసుకుంటారు చూడండి, షైనింగ్ the అది అన్నమాట. షైనింగ్ మనం పార్టీ వేర్ సారీస్ కి యూజ్ చేస్తాం కదా, అలాంటిది పెట్టికోట్ అన్నమాట. ఈ విధంగా చూడండి నేను తీసుకొని వచ్చాను షేప్ వేర్ పెట్టికోట్, ఇలాంటిది షేప్ వేర్ పెట్టికోట్. దీంట్లో కూడా సైజెస్ అనేది తప్పకుండా అవైలబుల్ ఉంటాయి. కానీ స్పెషల్ అడిగారే మా కెమెరామెన్ అబ్బాయి, స్పెషల్ కలెక్షన్ చూపిస్తానండి. అది వచ్చేసి రెడీమేడ్ blouse కలెక్షన్. సో చూద్దామా స్టార్టింగ్ కలెక్షన్స్ అయితే ఈ చూడండి అండి. ఫ్యాన్సీ కలెక్షన్స్ లో నేను మీకోసం తీసుకొని వచ్చాను ఇలాంటిది బ్యూటిఫుల్ దుల్హన్ ప్యాటర్న్స్ రెడీమేడ్ blouse అన్నమాట. ఈ విధంగా చూడండి. సో ఇది చూడండి, ఇలా ఈ ప్యాటర్న్ లా కొంచెం బ్యూటిఫుల్ మైనది దుల్హన్ దుల్హా ప్యాటర్న్ చూస్తున్నారా? దుల్హనే వేర్ చేసుకుంటది కదా, మళ్ళీ దుల్హన్ ఎందుకు దీంట్లో చూడండి దుల్హా ప్యాటర్న్ ఆల్రెడీ ఇచ్చేసారు. అండ్ స్లీవ్స్ కి కూడా ఎంత అందమైన ప్యాటర్న్ ఇచ్చేసారు చూడండి. స్లీవ్స్ లో కూడా ఇలాంటిది కొంచెం మగ్గం వర్క్ ప్యాటర్న్ లాగా డిజైన్ ఇచ్చేసారు అనమాట. అండ్ ఆల్ ఓవర్ blouse లో ఫ్రంట్ హుక్ ఉందన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ హుక్ ఇచ్చేసారు. టోటల్ చిన్న చిన్న బుట్టాస్ ఫ్లోరల్ ఇచ్చేసారనమాట. దీంట్లో కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉంటాయన్నమాట.
నెక్స్ట్ కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలా? ఈ విధంగా చూడండి. పార్టీ వేర్ లో కూడా ఈ సంబంధించిన ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చానండి. దీంట్లో కూడా కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఓకే, ప్రతి దాంట్లో ఇలాంటిది blouse చూస్తే కొంచెం ఇది ప్లెయిన్ లా ఉంటుంది. ఇలాంటిది ప్యాటర్న్ మార్కెట్ లో నేను చూసాను ప్లెయిన్ లా ఉండే, కానీ నేను మీకోసం తెచ్చుకో తీసుకొని వచ్చానండి ఇలాంటిది ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ చూడండి, చాలా బాగున్నాయి. ఏదైనా నేను blouse చూపిస్తున్నాను కదా, దాంట్లో కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఓకేనా? సింగిల్ కలర్ ని నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వావ్, మగ్గం వర్క్ blouse. మగ్గం వర్క్ blouse లో నేను మీకోసం ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను చూడండి. ఫ్రంట్ లో ఇలా వచ్చేసింది అనమాట కటోరీ ప్యాటర్న్, ఆ వెనకాల ఇలాంటిది లాంగ్ బ్యాక్లెస్ డిజైన్ ఇచ్చేసారనమాట. దీంట్లో కూడా తప్పకుండా కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. Pure cotton material, pure cotton material ఈ విధంగా చూడండి ఎంత బాగుందో కలెక్షన్ చూస్తున్నారా? దీంట్లో కూడా కాటన్ లో కూడా ఎంత అంటే ఎంత సాఫ్ట్ మటీరియల్ ఉందన్నమాట. దీంట్లో బటన్ ప్యాటర్న్ ఇయ్యలేదు, హుక్ ప్యాటర్న్ ఇచ్చేసారు చూడండి. దీంట్లో షైనింగ్ లా ఉండాలని కొంచెం ఆ డిజైనర్ ఉండాలని దీంట్లో బటన్స్ అనేది ఇక్కడ పెట్టారనమాట. నెక్స్ట్ అలాంటిదే డిజైన్స్ ఉన్నాయి. క్రీమ్ కలర్ డిజైనర్ చూడండి, క్రీమ్ కలర్ డిజైన్ ప్యాటర్న్ నేను మీకోసం తీసుకొని వచ్చాను చూడండి. కటోరీ ప్యాటర్న్ అండ్ దీనిలో వచ్చేసి వెనకాల హుక్స్ ఉన్నాయన్నమాట చూడండి, ఫ్రంట్ కాదు వెనకాల హుక్స్ ఉన్నాయి. అండ్ అది కాకుండా ఇలాంటిది మగ్గం వర్క్ లో చాలా beautiful blouse. Next pattern fully party wear designer item చూడండి, ఫుల్లీ పార్టీ వేర్ లుక్. దీనిలో totally thread work design combination నేను తీసుకొని వచ్చానండి. Katori pattern fully fancy designer collection తీసుకొని వచ్చాను. ఆ విధంగా కాకుండా ఫుల్ స్లీవ్, చాలా మంది ఫుల్ స్లీవ్స్ కూడా అడుగుతున్నారు చూడండి. ఫుల్ స్లీవ్స్ కూడా ఎంత బాగున్నాయో కలెక్షన్ చూడండి. ఈ విధంగా ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇలాంటిది total zari work, total embroidery, total sequence collection అన్నమాట. వెనకాల చూడండి ఎంత బాగుందో. అండ్ సారీ, ఇది ఫ్రంట్ చూపించాను కదా, <laughs> వెనకాల అంటున్నాను. ఇది చూడండి, ఇది ఫ్రంట్ ఇలా ఉంటుంది అనమాట, బ్యాక్ ఇలా ఉంటుంది చూడండి ఎంత బాగుంది కదా. కొంచెం ఇలా ప్యాటర్న్ ఇలా ఇలా ప్యాటర్న్ లో ఇచ్చేసారు, చాలా బాగుంది షర్ట్ కోన్ ప్యాటర్న్ లాగా. అలాంటిది కాకుండా ఇంకొకటి నేను ఫ్యాన్సీ కలెక్షన్ చూడండి. సిల్క్ సారీ పైన వేర్ చేయడానికి ట్రెడిషనల్ లుక్ కావాలంటే ఇలాంటిది blouse తీసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇది స్లీవ్లెస్ ఉందండి, మేము స్లీవ్లెస్ వేసుకోము, దీంట్లో స్లీవ్ లేదా అని అడుగుతున్నారు ఏమో. ఎస్, అఫ్ కోర్స్ స్లీవ్స్ కూడా కంపల్సరీ అవైలబుల్ ఉన్నాయి చూడండి. దీంట్లో కూడా డిజైన్ డిజైన్ ఇచ్చేసారు చూడండి, ప్లెయిన్ కాదు డిజైన్ ఇచ్చేసారు. లోపల స్లీవ్స్ అనేది కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ దాకా అయితే స్లీవ్స్ వచ్చేస్తుంది, ఓకేనా. సో మన దగ్గర ఈ విధంగా కాకుండా చాలా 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 ఇంకా కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా చాలా కొత్త డిజైన్స్ వచ్చేసినాయి మన దగ్గర రెడీమేడ్ blouse లో. సో మీకోసం నేను ఇలాంటిది కలెక్షన్ తీసుకొని వస్తూనే ఉంటాను. మన ఈ అఫీషియల్ ఛానల్ ని మీరు ఫస్ట్ టైం విజిట్ అయ్యారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి. స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, best option. Twenty five thousand పెట్టుకొని మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. మిగిలినవన్నీ ఫ్రాంచైజీ కోసం డిస్కషన్ చేయాలంటే ఫ్రాంచైజీ తీసుకునేది ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. బాయ్.